Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ twenty one episode friends. అది కాదు నాన్న, ఏదైనా చెప్పేటప్పుడు కొంచెం ఆలోచించాలి. ఆ అమ్మాయి ఫోటో చూడు ఒకసారి. ఇప్పుడంటే ఇప్పుడే చేసేయం కదా, వాళ్ళు మన గుమ్మంలోకి వచ్చి మరీ అడిగారు అంటూ నచ్చజెప్పబోయింది సురేఖ. ప్లీజ్ మ్యామ్, నాకు వన్ ఇయర్ వరకు మ్యారేజ్ చేసుకునే థాట్స్ లేవు, ఈ మ్యాటర్ ఇంతటితో వదిలే అని విసుక్కున్నాడు అభి. అది కాదు నాన్న అని ఏదో అంటున్న భార్యతో, వాడిని బలవంత పెట్టకరేక, వాడికి ఇష్టం లేకుండా ఏదీ జరగదు అని రూమ్కి వెళ్ళారు ఆనంద్ గారు. వెళ్ళి రెస్ట్ తీసుకో అని తలనిమిరి రూమ్లోకి వెళ్ళింది సురేఖ. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. తన ఆలోచన ఎందుకో అది అంతుపట్టక. టేపాయి మీద ఉన్న ఫోటో ఫ్యాన్ గాలికి రెపరెపలాడి ఎగిరి అభి ఒడిలోకి వచ్చి పడింది. అది తీసి చూశాడు. వెనకవైపు వైట్ కనిపించడంతో ముందుకు తిప్పేలోపే ఫోన్ మోగింది. గగన్ కాలింగ్ అని రావడం ఆ ఫోటో అలాగే టేపాయి మీద టేపాయి మీద పెట్టేసి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫోటో ఎగిరి కబోర్డ్ ఎడ్జ్లోకి ఇరుక్కుపోయింది. అయ్యో స్నేహ పాపం అభి చూడకుండానే అటుకెక్కింది. అలా నెల గడిచిపోయింది. ఆనంద్ని అడిగాడు ప్రసాద్ అభి డిసిషన్ ఏంటని. సారీ సార్, మా అభి వన్ ఇయర్ వరకు మ్యారేజ్ చేసుకోనని గట్టిగా చెప్పాడు, అందుకే అంటూ నసిగాడు Anand. It's okay, no problem Anand గారు, తనకి ఇంట్రెస్ట్ లేకుండా మనం మాత్రం ఏం చేయగలం అని వన్ ఇయర్ వెయిట్ చేస్తాను నేను అంటూ బాంబు పేల్చి వెళ్ళాడు ప్రసాద్. ఆనంద్కి సౌండ్ లేదు. అలా అనగానే ఏంటినా అభి అంతగా నచ్చాడా, సంవత్సరం అంటున్నా వెయిట్ చేస్తా అంటూ వెళ్ళాడు అనుకుంటూ వర్క్లో పడ్డాడు. ప్రసాద్ కాల్ లైన్లో స్నేహతో విన్నావుగా ఆయన అన్నది, ఇంకేం చేయాలి చెప్పు, అడుగు అడుగు అంటూ సతాయించుతూ విసుగు ప్రదర్శించి కాల్ కట్ చేశాడు. కూతురి బిహేవియర్కి కోపం వచ్చి ఏమనలేక సైలెంట్గా ఉన్నాడు. స్నేహకు ఆవేశం కట్టలు తెంచుకుని ఆ అంటూ అరుస్తూ, ఏం చేయాలి, ఆ సిరిని మనసులోకి రానివ్వకుండా నేను నీ జీవితంలోకి రావాలనుకున్నా, కానీ నా ఆలోచన ఏది వర్కౌట్ కాలేదు. నా ఒంటి మీద చెయ్యి వేసిన ఆ సిరి లైఫ్ మీద కొట్టాలనుకుంటే కుదరలేదు అని తన ఫ్రస్ట్రేషన్ అంతా రూమ్లో వస్తువుల మీద చూపించింది. అభి సిరి కోపతాపాల్లో ఒకరిపై ఒకరు చూపించే ఈగోలతో ఆరు నెలలు ఇట్టే గడిచాయి. అభి మనసులోకి సిరి వచ్చేసింది, కానీ యరొగెంట్ బాబు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేడు. కానీ తరుణ్ చూసి ఉడుక్కోవడం మానలేదు. దీన్ని ఏమంటారో అని అంతరాత్మ అడిగితే నో ఆన్సర్ అభి నుండి. ఒకరోజు ఈవినింగ్ సింధు ఐస్ క్రీమ్ అడిగిందని తీసుకొద్దామని పార్లర్కి వెళ్ళాడు. ఒక పక్క టేబుల్ దగ్గర తరుణ్ సిరి కూర్చుని ఉన్నారు. తరుణ్ ఏదో చెప్తుంటే సిరి తరుణ్ని కొడుతూ నవ్వుతుంది. ఆ సీన్ అభి కంట్లో పడింది. అది చూసి కోపం బొస్సున ఎగిసిపడింది. వాళ్ళ వైపు యావగింపుగా చూశాడు. పబ్లిక్ ప్లేస్ అని కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారని తప్పుగా అర్థం చేసుకుని వాళ్ళనే చూస్తున్నాడు, కళ్ళలో కోపంతో పాటు అసహ్యం చూపిస్తూ. తరుణ్ చుట్టూ చూస్తూ అభి వాళ్ళని చూస్తూ కనిపించాడు. ఏ కోతి, నీ ప్రవరాఖ్యుడే ఎటే చూస్తున్నాడు పెద్ద పెద్ద కళ్ళేసుకుని అని చిన్నగా చెప్పాడు. సిరి చూసింది అభి వైపు సీరియస్ లుక్తో. ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ తీసుకుని వెళ్ళిపోయాడు విసురుగా.
ఏ నీ గురుడు మంచి కాక మీద ఉన్నాడే మనల్ని చూసి అనుకుంటా అన్నాడు తరుణ్. ఏంటి ఆర్డర్ ఇవ్వలేదా అంటూ వచ్చింది నిఖిత. ఏంటి ఆ లేట్ కొడితే ఫ్లోర్కి అంటుకుపోతావు అని గయ్యమన్నాడు. సారీ బాబా ట్రాఫిక్ వల్ల అని క్యూట్ స్మైల్తో చెప్పింది. దీర్ఘాలోచనలో ఉన్న సిరిని ఏమమ్మా మరదలా ఎక్కడికి వెళ్ళావు ఊహాలోకంలో అంటూ ఆట పట్టించింది నిఖిత. సిరి చిన్నగా నవ్వి నథింగ్ అని ఐస్ క్రీమ్ తింటూ మాటల్లో పడ్డారు ముగ్గురు. అభి స్పీడ్గా బండి నడుపుతూ తనలో కలిగే గందరగోళం మధ్య ఇంటికి చేరి ఐస్ క్రీమ్ సింధుకి ఇచ్చేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆత్రంగా ప్యాక్ విప్పి బౌల్లో వేసుకుని తింటున్న సింధుని చూసి అది ఎక్కడిదే అని అడిగింది సురేఖ. అన్నయ్య తెచ్చాడని చెప్పి తింటూ టీవీ చూస్తుంది. కన్నా వచ్చాడా, మరి నన్ను పిలవలేదే వాడు అనుకుంటూ జ్యూస్ గ్లాస్ తీసుకుని అభి రూమ్లోకి వచ్చింది. ఫ్రెష్ అప్ కూడా కాకుండా బెడ్ మీద పడుకున్న కొడుకుని చూసి కన్నా అంటూ పిలుస్తూ వచ్చింది. నుదుటి మీద చేయి పెట్టుకుని పడుకున్నవాడు ఆ పిలుపుతో చేయి తీసి హా అమ్మా అన్నాడు. గ్లాస్ పక్కన పెట్టి ఏంటి కన్నా అలా ఉన్నావు అని తలనొప్ప అని నుదురు నొక్కుతూ అడిగింది రేఖ. అని కొంచెం టైట్గా ఉందంతే అని చెప్పాడు అభి. జ్యూస్ ఇస్తూ తాగి హాట్ వాటర్తో స్నానం చేయి, కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి వెళ్ళింది. అభి ఫ్రెష్ అయి బయటికి రాకుండా అలాగే ఉండిపోయాడు. సిరికి మనసేం బాగోలేదు. అభి చూసిన చూపు నేరుగా తన ఎదను తాకింది. ఆ చూపు ఎలా ఉందంటే తన మీద చేదరింపుగా చూసినట్లుంది. అలా ఎందుకు చూశాడో కూడా అర్థం కాలేదు. ఏం తినకుండానే పడుకుండిపోయింది బాధతో. ఏమైందే డిన్నర్ చేయకుండా పడుకున్నావు అంటూ వచ్చి సిరి పక్కనే కూర్చుని తల నిమురుతూ అడిగింది సుహానా. ఆవిడ ఒడిలో తల పెట్టుకుని నథింగ్ మా, ఆకలి లేదంది. అయితే పాలు తాగి పడుకో అంది ఆమె. పాలా యాక్ అంటూ పొట్టలో తలదూర్చి అలా ఖాళీ కడుపుతో పడుకోకూడదు, కర్డ్ రైస్ తెస్తా కొంచెం తిని పడుకో అని వెళ్ళింది సుహానా. నీ మనసేంట్రా, ఎందుకు కోపం చూపిస్తున్నావు? నువ్వింత బండరాయిలా మారిపోయావు. ఎన్నాళ్ళైనా నీలో నా మీద ఇసిమంత ప్రేమ కూడా కలగలేదా? అంత పాపం నేనేం చేశాను అభి అని బాధగా అనుకుంది సిరివల్లి. సిరి మీద కోల్వారు ప్రకటించాడు అభిరామ్. కోపంతో అసలు సిరిని చూడడం కానీ మాట్లాడడం కానీ చేయడం లేదు. ఆఫీస్ మ్యాటర్ ఏదైనా రాజేష్ చెప్పి పంపిస్తున్నాడు. తనని అంతలా ద్వేషం చూపించడానికి తాను ఏం చేసిందో కూడా తెలియని అయోమయ స్థితికి గురై మౌనం వహించింది సిరి. రోజు ఇదే తంతు, చూపులతోనే కత్తులు దూస్తూ మౌనంతో మంటలు పెడుతూ తనదైన పొగరు చూపిస్తూ బిహేవ్ చేస్తున్నాడు అభి. కోపంగానైనా మాట్లాడే అభి అసలు పలకకపోవడం సిరికి కూడా కోపం వచ్చి నీకే అంతుంటే నాకెంత ఉండాలి అభిరామ్ అనుకుని తను కూడా తనని కేర్ చేయడం మానేసింది. సిరి అలా నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంటే మంట రేగిపోయి ఉడికిపోతూ నేను మాట్లాడకపోతే అది మాట్లాడవచ్చు కదా, ఆహా మాట్లాడదు, ఎందుకంటే ఆ కోతిమొహంగాడు ఉన్నాడు కదా, దానికి ఎండు కొవ్వు అంటూ లోలోనే గింజుకున్నాడు. మరో నెల గడిచిపోయింది. కూతురి టార్చర్ తట్టుకోలేక తన కొలీగ్స్తో చెప్పించడం మొదలుపెట్టాడు ఆనంద్తో అలా అయినా రియలైజ్ అయ్యి అభిని ఒప్పిస్తాడని ఆశతో ప్రసాద్. ఏంటి ఆనంద్, ప్రసాద్ గారు మీ అబ్బాయి కోసం చూస్తున్నాడంట కదా, ఆయన అంత ఇష్టపడుతుంటే కాదంటే ఎందుకు? ఎంతవరకు సమస్య? ఈ రోజైనా చే చెయ్యాలి కదా, ఏడాదికైనా చెయ్యాలి కదా, మక్కువగా అడుగుతుంటే వద్దంటే బాగోదు అని తన తలో మాట అనడం స్టార్ట్ చేశారు అందరూ. ఆనంద్ కూడా ఇది నిజమే అనిపించి నైట్ మళ్ళీ అభితో మాట్లాడాలని అనుకున్నాడు. డిన్నర్ చేశాక అభిని అడిగారు ఆనంద్, ప్రసాద్ గారు మన సంబంధం కోసం వెయిట్ చేస్తున్నారు, అంత అలా అడిగితే కాదండం ఎందుకు? మంచి సంబంధం వదిలేసుకుంటే మళ్ళీ ఎలా అలాంటిది వస్తుందో రాదో అన్నారు. సురేఖ అందుకుని, కన్నా ఏమంటావు, నీ ఏజ్కి ఇదే కరెక్టే, పుట్టడం లేటు, మీ నాన్నమ్మ గారంతో స్కూల్కి వెళ్ళడం లేటు, సిక్స్ ఇయర్స్ వచ్చే వరకు బడికి పంపనని భీష్మించి కూర్చుంది, టూ ఇయర్స్ స్టడీ లేట్గా అయ్యింది, కనీసం పెళ్ళైనా సరైన ఏజ్లో చేసుకోరా, సింధుకి చేద్దామన్నా అది చిన్నపిల్ల, నీదే అయితే తర్వాత దానికి చేసేసి హాయిగా రెస్ట్ తీసుకుంటాం మేము అని నవ్వి తన మాటల గారడితో అభిని చేత సరే అనిపించింది రేఖ. అభి మనసు పక్కన పెట్టి మైండ్ని ఫాలో అయ్యి సిరి మీద ఉన్న కోపంతో రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు. క్షణకాలావేశంతో పెళ్లి కూతురు స్నేహాన్ని తెలియక పాపం. అభి, నువ్వు క్లియర్గా ఉన్నావా లేక మా వల్ల ఒప్పుకున్నావా అడిగారు ఆనంద్. అబ్బా, మళ్ళీ వాడు బాగానే ఉన్నాడు, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ చేసి చెడగొట్టకండి, రేపే ఆ ప్రసాద్ గారికి చెప్పండి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేయమని అని చెప్పింది సురేఖ. సరే రేపే చెప్తాను అన్నారు ఆనంద్. నెక్స్ట్ డే ప్రసాద్కి విషయం చెప్పగానే ఉబ్బితే అబ్బిబ్బవుతూ వెంటనే పంతులు గారికి ఫోన్ చేయడం, ముహూర్తం పెట్టించడం అన్నీ చకచకా చేసేసాడు. అభి తనను పెళ్లి చేసుకుంటాడన్న తెలి తెలియగానే స్నేక్ పాప ఆనందం అంబరానికి తాకింది. కాలు భూమి మీద నిలవడం లేదు. తను అనుకున్నది జరగడంతో గాల్లో తేలిపోతూ గంతులు వేస్తుంది. మరి ఆ ఆనందం నిలబడుతుందో లేక సిరి ఆవిరి చేస్తుందో చూడాలి. గగన్తో చెప్పగానే ఫైర్ అయి, రే మచ్చా, నువ్వు ర్యాగింగ్ రాంగ్ వేలో వెళ్తున్నావు, ఒకసారి ఆలోచించు అని బ్రతిమలాడాడు. తనకి అలా ఉన్నా బయటపడలేక పెళ్లి తర్వాత ప్రేమ అనే ప్రిన్సిపల్స్కి కట్టుబడి ఏమనలేక మౌనం వహించాడు అభి. చెప్పి చెప్పి చిరాకు పడి వెళ్ళిపోయాడు గగన్. సిరికి అభి డిసిషన్ తెలిసి హృదయం బాధతో బరువై ఆఫీసులో ఉండబుద్ధిగాక వెళ్ళిపోయింది. రవీంద్రకు ఫోన్ చేసి చెప్పాడు గగన్ అభి మ్యారేజ్ సెటిల్ అయిన విషయం. దాంతో సిరి దగ్గరికి వెళ్ళాడు కంగారు పడుతూ. రూమ్లో ఉన్న సిరిని చూసి బంగారం అని పిలిచాడు. హా మాము అంది నిర్లిప్తంగా. బాధపడకరా, నేను వెళ్ళి అడుగుతా అభి పేరెంట్స్ని అన్నాడు. వద్దు మాము, తనకి నేను వద్దంటే వాడు నాకు వద్దంతే, నువ్వు ఎవరి దగ్గర తక్కువ కావడం నేను భరించలేను అంది. ఎంత చెప్పినా వినకపోవడంతో రవీంద్ర కూడా సైలెంట్ అయ్యాడు. ఆఫీస్లో సిరిని ఫేస్ చేయలేక అసలు తన క్యాబిన్కి వెళ్ళడం మానేశాడు అభిరామ్. దొంగోడ్లా దాక్కుంటున్నావంటే నువ్వు చేసే తప్పని నీకు తెలుసు కదా అని వెటకారంగా నవ్వింది అన్నారు. సోది చెప్పక పెళ్లి చేసుకోవడం తప్పెలా అవుతుంది అని ఎదురు తిరిగాడు అభి.
నిన్ను బాగు చేయలేం, లైఫ్ లాంగ్ ఏడువు అని చిరాకుపడి మాయమైంది సోలో. అనుకున్న డేట్కే ఎంగేజ్మెంట్ జరిపించడానికి ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. సింధు చాలా ముభావంగా ఉంది స్నేహ నచ్చక. గగన్ కూడా రాలేదు కోపంతో. అభిలో పెళ్ళి అనే ఉండే ఎక్సైట్మెంట్ లేదు, ఫేక్ స్మైల్తో ఉన్నాడంతే. పంతులు గారు వధువరులను తీసుకురండమ్మని పిలవగానే స్నేహం తీసుకొచ్చింది నీరజ. అభిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అయినా పక్క పక్కనే ఉన్న స్నేహం చూడలేదు. స్నేహ పాప మాత్రం అభిని తినేసేలా చూస్తూ గర్వంతో కూడిన నవ్వు పెదలపై విరిసింది, తన పంతం నెరవేరుతుందనే సంతోషంలో. తాంబూలాలు మార్చుకుని రింగిచ్చి మార్చుకోండి బాబు అన్నారు పంతులు గారు. లేచి సిగ్గుమొగ్గలేస్తూ చేతిని చాపింది స్నేహ. అభి రింగ్ తీసుకుని స్నేహ వేలికి తొడిగి అప్పుడు చూశాడు. అంతే, కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయాడు స్నేహం చూసి. తను నవ్వుతూ అభి చేతిని లాక్కుని మరీ పెట్టింది రింగ్. నెత్తిన గుడ్డ వేసుకుని విచారవదనంతో కూర్చుంది ఎన్ఆర్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.